ఏవి కూడా చేయలేరు. ఈరోజు 6 పథకాలను పెట్టినారు. ఈరోజు యాక్షన్ పెట్టినట్ల మేము 10,000 ఇస్తే వాళ్ళు 15,000 ఇస్తారట. మేము బస్సులకి ఆడపిల్లలకు ఉచితం అంట. ఎక్కడన్నా కర్ణాటకలో పెట్టినారు, ఫెయిల్ అయింది, కరెంటు లేదాడ. మీరు ఒకసారి కర్ణాటక మొన్ననే ఈ ఉచిత స్కీములన్నీ పెట్టి ప్రజలని మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఆ ప్రజలకి ఈరోజు ఎందుకు కాంగ్రెస్కి ఓటు వేసినాము అనే పరిస్థితికి వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ కేసి గతంలో 50 ఏళ్లకెళ్ళి మోసపోయినాం, మరొకసారి కర్ణాటక ప్రజలు మోసపోయినారు. మనం ఆ విధంగా మోసపోదామా? ఒక్కసారి మీరందరూ కూడా గుండె మీద చెయ్యేసి ఆలోచించాల. ఏ మాత్రం పొరపాటు జరిగినా మన పరిస్థితులు మన బతుకులు ఆగమైతే తప్ప దానివల్ల ప్రయోజనం లేదు. ఈరోజు ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒకరు గతంలో కాంగ్రెస్కి వెళ్ళి నిలబడి బీజేపీలకు పోయినారు. మళ్ళీ వాళ్ళు కూడా 3 సార్లు అవకాశం ఇచ్చినారు ప్రజలు. ఆ 3 సార్లు అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు, ఎక్కడ కూడా చేయలేదు. ఈరోజు నేను గుండె మీద ధైర్యంగా చెప్పగలుగుతా, ఓటు హక్కు అడిగే అర్హత ఒక టిఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది, ఈ గులాబీ జెండాకే దక్కుతుంది. ఎందుకంటే మేము చేసినాం, ప్రజలకు సాయం చేసినాం, ప్రజలకు అండగా ఉండి నిలబడినాం, ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజలకు అన్ని వేళల్లో అండగా ఉన్నాం, అన్ని ప్రజా సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఇంటికి ముట్టించినాం. ఎవరిని కూడా తారతమ్యాలు లేకుండా, ఏ కులాలు మతాలు లేకుండా అందరికీ అందించిన ఘనత ఒక గులాబీ జెండాకే దక్కుతుంది తప్ప వేరే జెండాలకు దక్కదు. ఈరోజు గట్టు ఎత్తిపోతల పథకాన్ని తెచ్చినాం, అది కూడా స్టార్ట్ అయింది పని అతి త్వరలోనే. మళ్ళీ ఇక్కడ మీకు కూడా నీళ్ళ సమస్య అనేది కొంత ఉన్నప్పటికీ మొత్తం కూడా తీర్చే విధంగా గట్టు ఎత్తిపోతల పథకం తెచ్చినాం. ఇన్ని రకాలుగా మీకు అండగా నిలబడినాం. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు గతంలో ఉన్న బీజేపీ నాయకురాలు ఇప్పుడు కాంగ్రెస్లో చేరింది. మళ్ళా ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్లో ఉన్న బీజేపీలో చేరినారు. కొత్తగా కాంగ్రెస్లో మన జిల్లా అలంపూర్ తాలూకా వాళ్ళు మళ్ళీ వాళ్ళు వస్తే మన దానికి ఏం అభివృద్ధి చేస్తారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి నిలబడుతున్నారు. వాళ్ళకు కూడా నాకన్నా పెద్ద పదవి ఉంది. అది మన పార్టీ ద్వారానే జడ్పీ చైర్మన్ అన్నారు. మన పార్టీకి వెన్నుపోటు పొడిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నిలబడినారు. మళ్ళీ వాళ్ళు నాకన్నా పెద్ద పదవి. ఏ రోజన్నా ప్రజలకి ఈ పని చేయించుకున్నామనేది ఒక్కరు చూపించండి. ఈడ ఒక్కరన్నా చెయ్యొద్దండి, నేను ఇదే స్టేజ్ మీదకి వెళ్ళి దిగిపోతా. ఎవ్వరు కూడా పని చేయలేదు, నాకన్నా పెద్ద పదవిలో ఉన్నారు. ఏ రోజు కూడా ప్రజలకు అండగా నిలబడలేదు. వాళ్ళు గద్వాల ప్రజలు పెంటోలు అనే విధంగా ఈరోజు ఇక్కడ రావడం తప్ప ప్రజలు ఆత్మధైర్యంతో ఉన్నారు. గద్వాల ప్రజలు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. ఇక్కడ ఎవ్వరు కూడా ఈరోజు ఎవ్వరు కూడా ఈరోజు చాతగానో లేరు. గద్వాలంటేనే ఒక ధైర్యం ఉన్న మండల తాలూకా, ధైర్యంగా ఎదురిండి పోరాటం చేసే నాయకులు ఉన్నాము. ఈరోజు మీరు ఎవ్వరు కూడా అధైర్యపడక్కర్లేదు. ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాం. రాబో కాలంలో అభివృద్ధి అంటే ఈ విధంగా చేయొచ్చని చూపించిన నేను ఇప్పుడు వరకు కూడా గ్రామాల్లో గతంలో మీకు ఇదే స్టేజ్ల మీద ఈ గ్రామంలో చెప్పి వింటారు, కృష్ణమోహన్ రెడ్డి గెలిస్తే ఈరోజు గ్రామాల అరాచకం జరుగుతుందన్నారు. మళ్ళీ అరాచకం జరిగింది ఎక్కడన్నా? ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉన్నాయి గ్రామాలు, ఎటువంటి గొడవలు లేకుండా, ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, అవినీతి అంటేనే మనకి దగ్గర లేకుండా ఈరోజు చేసినాం. మా పార్టీ నాయకులు కూడా గ్రామాల్లో అవినీతి రహిత పరిపాలన చేసినారు తప్ప ఈరోజు ఎక్కడ కూడా కమిషన్లకు ఆశపడలేదు, ఎవరిని కూడా దోచుకోలేదు. అందరూ కూడా ధైర్యంగా పని చేసినాం. ధైర్యంగా పని చేసినందుకే ఈరోజు ఇదే స్టేజ్ మీద ఆరగిద్దల్లా ధైర్యంగా మాట్లాడిచ్చే ఒక బాధ్యత మీరు నాకు ఇచ్చినారు. ధైర్యంగా మాట్లాడుతున్నా, నేను ఏదైనా ఓటు కూడా ధైర్యంగా అడుగుతున్నా. నాకు మరొకసారి ఆశీర్వదించండి. మీకు నేను సేవ చేసిన నా సేవ ఫలితంగా మీకు అండగా నిలబడినా, మీ కష్టాల్లో మీ ఎంబడ ఉన్నా, సుఖాల్లో మీ ఎంబడ ఉంటా, ఖచ్చితంగా మీ ఎంబడ ఉండి నా వంతు ప్రయత్నం చేస్తా. ఈరోజు నాకే కూడా ఎన్ని చేతనైనంత ప్రజలకు సాయం చేసిన, కేసీఆర్ పిల్లలకి కేసీఆర్ స్టడీ సర్కిల్ పెట్టించిన, అదేవిధంగా ఆకలి కొని ఎవరు కూడా గద్వాలకి వెళ్ళిపోకూడదని ఉచితంగా 5 రూపాయలకే భోజనం పెట్టిన ఘనత కూడా నాకే దక్కుతుంది. ఎందుకంటే ఎవ్వరు కూడా లీడర్ అనేవాడు జేబులకెళ్ళి ఖర్చు పెట్టరు, ప్రజలతో దోచుకుంటారు తప్ప. నేను మీకు అందరు కూడా ఒక్క రూపాయి కూడా మీకు ఎక్కడ ఏ ఖర్చులు కాకుండా అన్ని కూడా పని చేసినా, ఏ డబ్బు వచ్చినా మీ కొరకే ఖర్చు పెట్టినా తప్ప నేను ఏది కూడా ఏదో సుఖంగా ఉండి ఏదో 5 బండ్లు 10 బండ్లు తిరగను. గతంలో ఎట్లా ఉండే కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక అదే బట్టలు వేసుకున్నాడు, అదే కార్లో తిరుగుతాడు, అదే లెక్కలో ఉంటాడు. వాళ్ళ లెక్క 10-15 బండ్లు తిరగను నేను, ఎందుకంటే నాకు ఆ స్తోమత లేదు. నేను ఎప్పుడూ రైతు కుటుంబంలో పుట్టిన వాడిని, రైతు కష్టాలు తెలిసిన వాడిని, రైతుల బతుకు తెరువు చూసిన వాడిని, అతి దగ్గరికి వెళ్ళి నేను కూడా వ్యవసాయ కుటుంబంలో పుట్టి మళ్ళీ వ్యవసాయ కుటుంబాల బాధలు ఏ విధంగా ఉంటాయి, వాన పడితే మన బాధ ఎట్లా ఉంటది, వాన బంద్ అయితే ఎట్లా ఉంటది, దగ్గర ఉండి కష్టాలు చూసిన వాడిని. మీరు ఒక్కసారి మళ్ళా ఆశీర్వదించాలి. ఈరోజు హాస్పిటల్ కానీ, ఈరోజు మెడికల్ కాలేజ్ కానీ అన్నీ కూడా తెప్పించినాం. అదేవిధంగా రాబో కాలంలో మన గద్వాల నియోజకవర్గం రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చే విధంగా కాపాడుకుంటానని తెలియజేస్తూ, మరొకసారి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఒక్కసారి, ఎందుకంటే అందరూ కూడా చాలా మంది మూలగేరోళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా మంది చేరుతున్నారు. వాళ్ళకి మన పార్టీలో ఆహ్వానిస్తూ మీరందరూ కూడా చప్పట్లు కొట్టి వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి ఆశీర్వదించి మరి మీ అందరి ఆశీర్వాదం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు చెయ్యున్న వాళ్ళు మొత్తం కూడా ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.